రెండు వందల అరవై నాలుగు రకాల జబ్బులు మీకు రాకుండా ఉండాలి అంటే కేవలం నూట యాభై నిమిషాలు రోజుకు కాదండి, వారం మొత్తం అంటే సెవెన్ డేస్కి కలిపి మీరు నూట యాభై నిమిషాలు ఎక్సర్సైజ్ చేయగలిగితే, వ్యాయామాన్ని మీ జీవితంలో భాగంగా చేసుకోగలిగితే కనుక రెండు వందల అరవై నాలుగు రకాల వ్యాధులు రాకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు. వీటిని ఒక పదహారు కేటగిరీస్గా ఈ వ్యాధుల్ని డివైడ్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక బీపీ ఇరవై ఎనిమిది శాతం బీపీ రాకుండా తగ్గించుకోవచ్చు. అలాగే డయాబెటీస్ నలభై ఆరు శాతము ఈ డయాబెటీస్ వ్యాధి రాకుండా తగ్గించుకోవచ్చు. ఒబేసిటీ రాకుండా యాభై ఆరు శాతం తగ్గించుకోవచ్చు. సో ఈ విధంగా మనం ఎటువంటి ఎక్సర్సైజ్ చేశామనేది కాకుండా ఓవరాల్గా మనం యాక్టివ్గా ఉన్నామా లేదా, వారంలో కనీసం నూట యాభై నిమిషాలు ఉండగలిగితే కనుక రెండు వందల అరవై నాలుగు రకాల వ్యాధులు రాకుండా మనం మనం తగ్గించుకోవచ్చు అని రీసెర్చ్ పరిశోధనలో తేటతెల్లమవుతుంది. కాబట్టి యాక్టివ్ లైఫ్ని, ఏదో రకమైనటువంటి ఫిజికల్ యాక్టివిటీని మనము ప్రమోట్ చేసేది, అది వాకింగ్ కానివ్వండి, సైక్లింగ్ కానివ్వండి, స్విమ్మింగ్ కానివ్వండి, సో ఏదైనా ఒక ఫిజికల్ యాక్టివిటీని ప్రమోట్ చేయడం అనేది మీ లైఫ్ స్టైల్లో భాగంగా చేసుకోగలిగితే అద్భుతమైన ఫలితాలు లాంగ్ టర్మ్లో కనిపిస్తాయి. సో ఈరోజు చేస్తే రేపటికి ఫలితం కనిపించదు. కాబట్టి అందుకే ఎవరు కూడా దీనివైపు ఇష్టం మొగ్గు చూపడానికి అయిష్టంగా ఉంటారు. కారణం ఏంటి అంటే వెంటనే ఫలితాలు కనిపించవు. కానీ ఎక్సర్సైజ్ని మన లైఫ్లో భాగంగా చేసుకోగలిగితే దీర్ఘకాలికంగా అద్భుతమైనటువంటి ఫలితాలు కనిపిస్తాయని రీసెర్చ్లోనే తేటతెల్లమైంది.